రాహుల్ పై కేటీఆర్ ఇష్టారీతిన మాట్లాడుతున్నారని విమర్శించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. కేటీఆర్ కి పిచ్చి ముదిరినట్టుగా కనిపిస్తుందంటూ ఆరోపించారు. తెలంగాణ ఇచ్చిన సోనియా కుటుంబంపై ఏం మాట్లాడుతున్నారో కేటీఆర్ కే తెలియాలన్నారు. కవిత విమర్శలతో కేటీఆర్ ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారని, కేటీఆర్ ని కుటుంబ సభ్యులు జాగ్రత్తగా చూసుకోవాలని సలహా ఇచ్చారు ఆది శ్రీనివాస్.
కేటీఆర్ కంట్రోల్ తప్పుతున్నట్టుగా కనిపిస్తున్నది. ప్రెస్టేషన్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది ఆయన మాటల్లో. ఇంట్లో పోరు, బయటకు వస్తే కవిత గారితో పోరు, ఒకవేళ అసెంబ్లీకి వస్తే ఇప్పుడు ఉపనాయకుడిగా అయినటువంటి హరీష్ రావుతో పోరు. ఓ రకంగా ఆయన మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టుగా మనకు కనిపించేటువంటి సందర్భం. ఇంట్లో కూడా అంటే శైలిమ గారు కూడా కేటీఆర్ యొక్క ఆలోచన మీద ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయన భావన ఈ సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తూ, ఎందుకంటే ఈ మధ్యలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు మా ముఖ్యమంత్రి గారి గురించి కానీ రాహుల్ గాంధీ గారి గురించి కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఎందుకు నేను ఈ విషయాలు చెప్తున్నానంటే సొంత చెల్లె కవిత ఎపిసోడ్తోని బహుశా మైండ్ బ్లాక్ అయ్యే విధంగా మాట్లాడుతుండేమనేటువంటి మాటలు ఈరోజు మేము కాదు, సాధారణ ప్రజలు కూడా అనుకుంటున్న వేళ.
నిన్న జనగామ మీటింగ్, ఇవాళ ఖమ్మం సభలోను సీఎం రేవంత్ ని కుటుంబ సభ్యులు జాగ్రత్తగా చూసుకోవాలన్నారు కేటీఆర్. ఆయన ఇంకేమన్నారు ఇప్పుడు చూద్దాం.
సుఖంగా క్రికెట్ ఆడుకుంటా, ఫుట్బాల్ ఆడుకుంటా టైంపాస్ చెయ్యి. ఏందో అర్థం కాదా, ఒర్రుడేందో ఆ కొట్టుడేందో. నిన్న చూసిర్రా మీరు, ఆయనకు సెక్యూరిటీగా ఉన్న ఒక పోలీస్ అధికారిని కొడతాడు, చూసిండ్రా లేదా వీడియో? సెక్యూరిటీ వాళ్ళని కూడా కొడతావు ఆఖరికి నువ్వు. అందుకే నేను చెప్పిన రేవంత్ రెడ్డి భార్యకు, ఆమె పేరు గీతమ్మ, పాపం ఆమె మంచిదే ఉన్నట్టున్నది. ఆమె చెప్పిన గీతమ్మ, ఈయన ఎక్కదా కొరుతాడు, మరి ఎందుకు కొరుతుండో మాకైతే అర్థమైతలేదు, నువ్వు అర్జెంటుగా కట్టేయి, లేకపోతే ఇప్పుడు ఒరుతుండు రేపు కరిచినా కరుస్తాడు పిచ్చిలేసి అని చెప్పిన నేను.